మన తెలంగాణ స్పెషల్ చకినాలు అంటే అన్ని పిండి వంటల్లా ఎప్పుడు పడితే అప్పుడు చేయరు. ఇది ప్రత్యేకంగా సంక్రాంతికి, వివాహాది శుభకార్యాలలోనూ, ఆడబిడ్డ ఒడి నింపేటప్పుడు, ఉపనయనాలు చేసేటప్పుడు తప్పకుండా చేస్తారు. మరియు పెళ్లి కూతురికి పెద్ద పెద్ద చకినాలు రకరకాల రంగులతో చేసి సారి పంపిస్తారు. పాత బియ్యాన్ని 3 గంటలు నానబెట్టి మరపట్టించుకుని అందులో కొంచెం ఉప్పు, నీళ్లు, వాము, నువ్వులు కలిపి వేసి కలుపుకుని ఒక వస్త్రం కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకొని దాంతో వేసుకోవాలి. మధ్యలో పిండితో చిన్న గణపయ్య బొమ్మ చేసి బొడ్డెమ్మలాగా పెట్టి దానికి పసుపు కుంకుమలు రాసి నమస్కరించి మొదలు పెట్టాలి. కాటన్ చీరపై చకినాలు వేసుకోవాలి. తర్వాత ఎక్కువ ఆరనివ్వకూడదు, విరిగిపోతాయి. అలాగే తక్కువ తడి ఉండకూడదు, గట్టిగా అయిపోతాయి. సరైన రీతిలో చేసి నూనెలో వేసి కాల్చి మొదటి వాయి దేవుడికి పెట్టి మిగిలిన మనం ఆరగించవచ్చు. వీటిని కొంచెం ఉల్లిపాయ కారం వేసి కానీ పచ్చడి వేసుకుని కానీ నంజుకుని తింటే చాలా బాగుంటాయి. చకినాలు, చేగోడీలు, మురుకులు, కారపూస, పల్లి ఉండలు ఇవన్నీ పిల్లలకు చేసి పెట్టడం చాలా హ్యాపీ అనిపిస్తుంది.